Justice, one justice, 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 justice. ఈ ఈరోజు తలపెట్టినటువంటి ప్రొటెస్ట్ ఈ అభయ గురించి మేము ఆల్ ఫస్ట్ ఎయిడ్ ప్రాక్టీషనర్స్ అందరము సంఘీభావంగా ఇక్కడ తెలియజేయడానికి చాలామంది క్యాండిడేట్స్ వచ్చేసాం. మహిళ మహిళ డాక్టర్ని కోల్కతాలో ఆర్జే హాస్పిటల్లో జరిగిన సంఘటన అతి దారుణం. అది అంటే సభ్యసభ తలదించుకునేటువంటి విషయం అది. మేము యాజ్ ఏ పేరెంట్గా, ఒక వైద్యురాలిగా, తండ్రిగా మేమందరము ఒక హ్యూమనిటీ గ్రౌండ్లో సంఘీభావానికి వచ్చినాం. ఇది చాలా ఒక వైద్యురాలుపై ఈ అత్యాచారం జరగటం చాలా ఇది దారుణం. ఇది దీన్ని ఖండిస్తూ కొవ్వొత్తి ర్యాలీకి మేము ఇక్కడ పార్టిసిపేట్ చేయటం జరిగింది. అయితే ఈ విషయంలో అన్నిటికీ సంబంధించి వైద్యులకు, వైద్యురాలికి రాబోయే రోజులలో వాళ్ళకు ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరగకుండా వాళ్ళకు ఒక జీవో లాంటిది తీసి వాళ్ళకి ఇలాంటి సంబంధించింది ఎప్పుడు కూడా జరగకూడదు. ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి. అది నిర్భయ కావచ్చు, తర్వాత దిశ కావచ్చు, ఇప్పుడు అభయగా గుర్తించి ఈ మౌనిత అనే అమ్మాయి కూడా ఇట్లా జరగటము మేమందరం చాలా బాధపడుతున్నాం. వీళ్ళందరికీ సంఘీభావంగా మేమందరం వచ్చి ఈరోజు మా మద్దతు తెలపడానికి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మానవతా దృక్పథంతో అందరూ కూడా డాక్టర్ అనగానే ప్రజలకు వాళ్ళ ప్రాణాలు కాపాడేటువంటి వ్యక్తులకే వాళ్ళపైన దాడి చేస్తే మరి అందరూ ప్రజలు కూడా దీన్ని ఖండించాలి. నాయకులు కానీ వివిధ సంబంధించిన ప్రభుత్వాలు, గవర్నమెంట్లు అందరూ దీని మీద దృష్టి పెట్టి ఆ హంతకుణ్ణి అతి త్వరలోనే వానికి శిక్ష పడే రకంగా చేయాలని మా అందరి తరపున మేము కోరుకుంటున్నాం.
హన్మకొండ జిల్లా Hanamkonda mandal first aid welfare association సభ్యులు అందరం కూడా కలకత్తాలో జరిగిన డాక్టర్ పైన అఘాయిత్యాన్ని గురించి మేము ఖండించడానికి మా మిత్ర మండలి అంతా కూడా ఏకమై నిరసనను తెలియజేస్తున్నాము.
Telangana Contract Doctors Welfare Association President Doctor Bharat Kumar. మన ర్యాలీ మన ర్యాలీ ఇక్కడ ఎంట్రీ నుంచి ఎగ్జిట్ అయి మళ్ళీ రోడ్ పై నుంచి ఈ ఎగ్జిట్ నుంచి మళ్ళీ ఇటు ఎంటర్ అవుతుంది. ర్యాలీ మొత్తం ఈ పబ్లిక్ గార్డెన్ చుట్టూ తిరిగి మళ్ళీ పబ్లిక్ గార్డెన్ లోకి తర్వాతే క్యాండిల్స్ ఇక్కడ పెడతాం మనం.
శిక్ష హంతకుడు ఎంత పెద్దవాడైనా, ఎంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా వాడిని స్పాట్ల యాక్షన్ చేయాలని గవర్నమెంట్కు మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్లీజ్
మా మిత్ర మండలి అందరూ కూడా ఎంతో బాధ తప్త హృదయాలతోని దేశమంతా కూడా ప్రాకులాడుతుంది కదా, పాకులాడుతుంది కనుక ప్రా గవర్నమెంట్ వెంటనే యాక్షన్ తీసుకోవాలని మా అసోసియేషన్ తరపున మనవి చేస్తున్నాము.
క్యాండిల్స్ అన్ని పైకి పెట్టండి. We want, we want, we want, we want, we want, we want, I want, you want, I want, you want, we want, we want. ఈ ఫస్ట్ రోలో ఉన్న వాళ్ళు వచ్చి పెట్టండి. ఓన్లీ ఫస్ట్ రో. మేము చెప్పినప్పుడే ముందులోకి వెళ్ళండి. ఓన్లీ ఫస్ట్ రో. క్యాండిల్స్ అన్ని పైకి పెట్టండి. We want, we want, we want, we want, we want, we want, I want, you want, I want, you want, we want, we want. ఈ ఫస్ట్ రోలో ఉన్న వాళ్ళు వచ్చి పెట్టండి. ఓన్లీ ఫస్ట్ రో. మేము చెప్పినప్పుడే ముందులోకి వెళ్ళండి.
Please stand in a line. Juniors, please understand.
Line form చేయకపోతే లైట్స్ మనం పెట్టలేము, ఒకరి మీద ఒకరు పడతారు, తొక్కిసలాట అవుతుంది, క్యాజువాలిటీస్ పెరుగుతాయి. కొంచెం అర్థం చేసుకోండి. లైన్ ఫామ్ చే అయిపోయిన వాళ్ళు డిస్పర్స్ కాండి. Next row, next row, next row allow చేయండి, ముందుకు రండి. మన వాళ్ళు ముందుకు రావాలి.
ఒకటే సైడ్ నుండి ఎగ్జిట్, ఒకటే సైడ్ నుండి.
ఎగ్జిట్ it right side. ఇప్పుడు నిల్చున్న సైడ్ రైట్ సైడ్ పెట్టేసిన వాళ్ళు మీ రైట్ సైడ్ నుంచి ఎగ్జిట్ అవ్వండి ప్లీజ్. Second row.
క్యాండిల్ టు క్యాండిల్ కొంచెం పెట్టిన వాళ్ళు ప్లీజ్ ఎగ్జిట్ అయిపోండి.